జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీకి అనుబంధంగా నడుస్తున్నటువంటి ఓయూ సబ్ క్యాంపస్ పిల్లలు వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి వాళ్ళ కాలేజీ ముందు ప్రొటెస్ట్ కార్యక్రమం చేయడం జరిగింది ఈ ప్రొటెస్ట్ చేయడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే వాళ్ళ వందేళ్ళ చరిత్ర కలిగినటువంటి ఉస్మానియా యూనివర్సిటీకి అనుబంధంగా నడుస్తున్నటువంటి ఈ ఓయూ పీజీ సబ్ సెంటరు ఇవాళ హాస్టల్ నిర్మించింది గర్ల్స్ కోసం బాయ్స్ కోసం పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టింది కట్టి ఇవాళ విద్యార్థులకు అన్న చదువుకుంటున్నటువంటి విద్యార్థులకు భోజన సౌకర్యం కల్పించడం మరిచింది దానిలో ఒక వాటిని పోస్ట్ లేనటువంటి పరిస్థితుంది వాళ్ళ దాంట్లో వంట మనుషులకు సంబంధించినటువంటి పోస్టులు లేనటువంటి పరిస్థితుంది వాళ్ళ బాయ్స్ గర్ల్స్ హాస్టల్ భద్రత కోసం ఏర్పాటు చేయాల్సినటువంటి వాచ్మెన్లు కూడా ఇక్కడ లేరు అందుబాటులో లేరు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం వాళ్ళ విద్యార్థులు అడ్మిషన్లు తీసుకుంటున్నటువంటి క్రమంలో ఈ కాలేజీకి అనుబంధంగా హాస్టల్ ఉంది మీరు బ్రహ్మాండంగా చదువుకు అని చెప్పేసి ప్రచారం చేసిరు కానీ ఇవాళ ఇక్కడ అడ్మిషన్ తీసుకొని హాస్టల్ చూద్దామని చెప్పేసి విద్యార్థులు పోతే అంటే హాస్టల్లో జాయిన్ కావడానికి ప్రతి ఒక్క విద్యార్థి నాలుగు వేల ఐదు రూపాయలు కాలేజీకి డీడీలు తీసినటువంటి పరిస్థితుంది ఆ డీడీలు ఎందుకోసం అంటే ఇవాళ కేవలం ఒక రూమ్ ఇవ్వడం కోసం కరెంటు బిల్లు కాలేజీ భరించడం కోసం మాత్రమే ఈ నాలుగు వేల ఐదు వందలు వసూలు చేసినటువంటి పరిస్థితుంది వాళ్ళ ఒక్కొక్క రూమ్ లో దాదాపు నలుగురు మంది నలుగురు విద్యార్థులు ఉంటున్నటువంటి పరిస్థితుంది వాళ్ళ నలుగురు విద్యార్థులు వాళ్ళ నెలకు సరిపడా వాళ్ళ ఒక ప్రైవేటు రూమ్లలో ఉంటే ఎట్టయితే సొంతంగా వంటలు చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుందో ఇబ్బందులు ఉండడమా అట్లాంటి ఇబ్బందులు ఇవాళ విద్యార్థులు పేజ్ చేస్తున్నటువంటి పరిస్థితుంది దీంట్లో ఎంసీజే అట్లాగే ఎంబీఏ తర్వాత ఎంఏ ఎకనామిక్స్ ఎంఎస్సీ ఎంఎస్సీ ఆర్గానిక్ కెమిస్ట్రీ ఇట్లాంటి అనేక రకాల కోర్సులు ఎంఏ తెలుగు ఇంగ్లీష్ ఇట్లాంటి అనేక రకాల కోర్సులు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి వాళ్ళ సమాజానికి ఉపయోగపడేటువంటి రంగాల్లో వాళ్ళ వీళ్ళ పాత్ర ఉండేటువంటి విద్యార్థులకు ఇవాళ చాలి చాలని సౌకర్యాల మధ్యలో ఇవాళ వీళ్ళు చదువుకుంటున్న పరిస్థితుంది మేము పీడిఎస్ఈ విద్యార్థి సంఘంగా ఓయూ వైస్ ఛాన్సలర్ గారిని డిమాండ్లు చేస్తా ఒకటి మీరు తక్షణమే సిద్దిపేట పీజీ సబ్ సెంటర్ను సందర్శించాలి రెండు దీనికి అనుబంధంగా కట్టినటువంటి హాస్టల్ ఏవైతే ఉన్నాయో ఆస్టల్లో ఉంటున్నటువంటి విద్యార్థులకు వాళ్ళ భోజన సౌకర్యం కల్పించే రకంగా ఒక వార్డెన్ అట్లా ఒక వా ఒక వాచ్మెన్ను ఇట్లా కాలేజీలో కూడా పూర్తి స్థాయి పర్మినెంట్ ఉద్యోగులను నియమించాల్సినటువంటి అవసరం ఉంది ఇక్కడ ఒక ఉద్యోగి తప్పితే ఇక్కడ టీచ్ చేస్తున్నటువంటి ఫ్యాకల్టీ మొత్తం కూడా గెస్ట్ ఫ్యాకల్టీ కొనసాగుతున్నటువంటి పరిస్థితుంది కాబట్టి తక్షణమే ఓయూ వైస్ ఛాన్సలర్ గారు సిద్దిపేట పీజీ సెంటర్ను సందర్శించాలి లేని పక్షంలో మేము అందరం కూడా విద్యార్థులను కలుపుకొని చెలోవోయు అనేటువంటి కార్యక్రమం కూడా నిర్వహిస్తామనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం